హై స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దిస్ ఈస్ రవికుమార్ మీ రవికుమార్ సార్ ఫ్రమ్ దావిర అకాడమీ ఎన్ఐడి మనకు త్వరలో జోసా కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుందమ్మా జోసా కౌన్సిలింగు మనకి మూడు నాలుగు రోజుల్లో దాని నోటిఫికేషన్ వచ్చేస్తుంది మనం మూడో తారీఖు నుంచి అయితే కౌన్సిలింగ్ అయితే పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అవేర్గా ఉండండి బీర్ రెడీ బీర్ రెడీ టు అటాక్ జోసా కౌన్సిలింగు మూడు రోజు మరి నోటిఫికేషన్ ఇరవై ఐదో తారీఖున మూడు రోజుల్లో వచ్చేస్తుంది మూడో తారీఖు నుంచి చాయిస్ ఫిల్లింగ్ జూన్ మూడు నుంచి చాయిస్ ఫిల్లింగ్ అయితే చేసుకోవాలి ఈలోపు మనము ఆల్రెడీ నేను కొన్ని వీడియో చేయటం జరిగింది ఇప్పుడు ఎన్ఐటీలో నేను సివిల్ ఇంజనీరింగ్ జారాలి సార్ టాప్ కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్ ఎలా ఉంటుంది మరి ఏ కాలేజీలోకి ఎంత ర్యాంకు కట్ ఆఫ్ ర్యాంకు అని కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు దాని గురించి ఈ వీడియోలో చెప్తాను క్లియర్గా వీడియోని మరి స్కిప్ చేయకుండా చూడండి మరి టాప్ కాలేజెస్ సివిల్ ఇంజనీరింగ్లోకి వచ్చే తిరుచిలో తిరుచిలో ఎయిటీన్ థౌసండ్ నైన్ సిక్స్టీ ఫైవ్కి ఓ మరి ఓపెన్ స్టూడెంట్స్ జనరల్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే చేరారు మనం అదర్ స్టేట్ కింద చూద్దాం కర్ణాటకలో ట్వంటీ టూ థౌజండ్ వరంగల్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ రూర్కేళలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఢిల్లీలో ట్వంటీ సెవెన్ థౌజండ్ అలహాబాద్ ట్వంటీ నైన్ థౌజండ్ ఎన్ఐటీ జైపూర్ థర్టీ టూ థౌజండ్ సిక్స్ నాట్ ఎయిట్ కాలికట్ థర్టీ త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ కురుక్షేత్ర థర్టీ ఫోర్ థౌజండ్ వన్ సెవెంటీ త్రీ కురుక్షేత్రలో ఫైవ్ ఇయర్స్ ఉంది ఇది ఫోర్ ఇయర్స్ కోర్సు థర్టీ ఫోర్ థౌసండ్ సిక్స్ ఫోర్ సెవెన్ నాగపూర్ థర్టీ సిక్స్ థౌసండ్ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ భోపాల్ థర్టీ నైన్ థౌజండ్ నైన్ సెవెంటీ త్రీ దుర్గాపూర్ ఫార్టీ థౌజండ్ టూ వన్ ఫైవ్ జంషెడ్పూర్ ఫార్టీ థౌజండ్ నైన్ వన్ త్రీ సూరత్ ఫార్టీ టూ థౌజండ్ వన్ సిక్స్ పాట్నా ఫార్టీ టూ థౌజండ్ ఫోర్ లెవెన్ గోవా ఫార్టీ ఫోర్ థౌజండ్ ఫోర్టీన్ జలంధర్ ఫార్టీ ఫోర్ థౌజండ్ టూ సెవెంటీ ఫోర్ రాయ్పూర్ ఫార్టీ ఫోర్ థౌజండ్ నైన్ సిక్స్టీ మరి సిల్చార్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ త్రీ నైన్ వన్ హమీర్పూర్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ పాట్నా పాట్నాలో సివిల్ ఇంజనీరింగ్ మరి ఓపెన్లో ఫార్టీ సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పుదుచ్చేరి ఫార్టీ సెవెన్ థౌసండ్ ఎయిటీ ఎయిట్ ఫైవ్ ఫైవ్ ఫోర్ ఉత్తరాఖండ్ ఫార్టీ ఎయిట్ థౌజండ్ త్రీ సిక్స్టీ సిక్స్ అండ్ ఐఏఎస్టీ ఫార్టీ నైన్ థౌజండ్ ఫైవ్ నైన్టీ వన్ మేఘాలయ ఫార్టీ నైన్ థౌజండ్ ఎయిట్ థర్టీ సిక్స్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టూడెంట్ కూడా జార్ట్ ఫిఫ్టీ థౌజండ్ ఫోర్ ఎయిటీ అగర్తాల ఫిఫ్టీ త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ సెవెన్ సిక్కిం ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ టూ సిక్స్ అదేవిధంగా శ్రీనగర్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సెవెంటీ అరుణాచల్ ప్రదేశ్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ సిక్స్ నైంటీ టూ మణిపూర్ ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ ఎయిట్ మిజోరాం ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ ఫైవ్ సెవెంటీ నైన్ నాగాలాండ్ ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ వన్స్ ఇది ఓపెన్ క్యాటగిరీ కట్ ఆఫ్ అమ్మా మనం ఈడబ్ల్యూఎస్ చూద్దాం ఈడబ్ల్యూస్ విషయానికి వచ్చినట్టయితే సివిల్ ఇంజనీరింగ్ తో చూరత్కల్ ముందుందాం ఇక్కడ ఆల్రెడీ తిరుచి ముందుండేది కర్ణాటక తిరు చోరత్కల్ త్రీ థౌజండ్ సిక్స్ ఎయిటీ తిరుచి త్రీ థౌ త్రీ సెవెన్ ఫోర్ టూ వరంగల్ ఫోర్ డబల్ టూ త్రీ అంటే వరంగల్ అంటే అదర్ స్టేట్ కింద ఏపీ స్టూడెంట్స్ ఇక్కడ జాయిన్ అవ్వచ్చు మన తెలంగాణ వాళ్ళకి హోమ్ స్టేట్ కావద్దు మరి ఏపీ వాళ్ళకి రూర్కెలా డబల్ ఫోర్ ఫోర్ థౌజండ్ సిక్స్ ఫైవ్ అలహాబాద్ ఫైవ్ థౌజండ్ ఎయిటీన్ కాలికట్ ఫైవ్ థౌజండ్ సెవెన్ వన్ ఫోర్ జైపూర్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ కురుక్షేత్ర ఫైవ్ ఎయిట్ టూ త్రీ నాగ్పూర్ సిక్స్ వన్ జీరో నైన్ దుర్గాపూర్ సిక్స్ డబల్ ఫైవ్ సిక్స్ కురుక్షేత్ర ఫైవ్ ఇయర్స్ సిక్స్ సెవెన్ వన్ సిక్స్ భోపాల్ సిక్స్ నైన్ జీరో ఎయిట్ జంషెడ్పూర్ సిక్స్ నైన్ టూ వన్ సోరత్ సెవెన్ జీరో నైన్ టూ జలంధర్ సెవెన్ వన్ ఎయిట్ వన్ గోవా సెవెన్ ఫోర్ ఎయిట్ ఫోర్ రాయ్పూర్ సెవెన్ సిక్స్ వన్ హమీర్పూర్ సెవెన్ సిక్స్ వన్ ఎయిట్ సిల్చార్ సెవెన్ డబల్ సిక్స్ వన్ పాట్నా సెవెన్ థౌజండ్ సిక్స్ నైంటీ సెవెన్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ స్టూడెంట్స్ వెళ్ళొచ్చు ఎయిట్ వన్ టూ నైన్ ఉత్తరాఖండ్ ఎయిట్ వన్ డబల్ ఫైవ్ సిమ్పూర్ ఎయిట్ టూ వన్ త్రీ పుదుచ్చేరి ఎయిట్ టూ వన్ ఫోర్ మేఘాలయ ఎయిట్ సిక్స్ ఫోర్ త్రీ మరి అగర్తాల డబల్ ఎయిట్ ఫైవ్ టూ అరుణాచల్ ప్రదేశ్ సివిల్ ఇంజనీరింగ్ నైన్ డబల్ వన్ టూ శ్రీనగర్ నైన్ వన్ ఫైవ్ జీరో మణిపూర్ నైన్ టూ ఫోర్ సిక్స్ మిజోరాం నైన్ టూ సిక్స్ ఫైవ్ నాగాల్యాండ్ ఇక్కడికి నైన్ థౌజండ్ వరకు అయితే వచ్చేసింది సివిల్ ఇంజనీరింగ్ ఈడబ్ల్యూఎస్ కోటాలో మెంటర్షిప్ విషయానికి ఇంకెవరైనా జారాలో మరి జోసా కౌన్సిలింగ్లో మీకు నా సపోర్ట్ కావాలంటే టూ థౌజండ్ రూపీస్ పే చేసి జోసా కౌన్సిలింగ్ ఓన్లీ మీరు డైరెక్ట్గా కాల్ చేస్తున్నారు దట్ ఈస్ నాట్ కరెక్ట్ అమౌంట్ పే చేసి కాల్ చేయండి లేకపోతే లేదు ఎందుకంటే నాకు మరి నాకు ఆల్రెడీ మెంటర్షిప్ తీసుకున్న స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళతో నేను బిజీగా ఉన్నాను ఎందుకంటే వాళ్ళకి మనీ తీసుకున్న వాళ్ళకి మరి మనం సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి హెల్ప్ చేయాలి కాబట్టి నేను వాళ్ళు బిజీలో ఉన్నాను కాబట్టి వాళ్ళని అడ్రస్ చేయటం జరుగుతుంది మీ మీ కాల్స్ ఎత్తకపోతే మరి మీరు టూ థౌజండ్ రూపీస్ వాట్సాప్కి డైరెక్ట్గా మెసేజ్ పెట్టండి వాట్సాప్లో నేను మీకు సీటు వచ్చేది రాంది సార్ సీటు వస్తుందా లేదని కొంతమంది అడుగుతున్నాను డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను నో చెప్తాను అది అన్నఫ్ మీకు ఎస్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనీ పే చేయండి లేకపోతే లేదు దట్ ఈస్ నాట్ ఫోర్స్ఫుల్ కాదమ్మా ఇక్కడ ఎందుకంటే అది మీ ఇంట్రెస్ట్ నేను సీట్ వస్తుంది లేదా నేను చెప్తాను నేను ఫ్రీగా చెప్తాను మీకు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి ఇది వాట్సాప్ నంబరు మీరు వాట్సాప్ నెంబర్ మెస్ టెక్స్ట్ చేస్తే నేను సీట్ వస్తుందా రాదా నేను చెప్తాను మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేయొద్దు ఐ డోంట్ వాంట్ ఎనీ కాల్స్ మీరు మరి ఆల్రెడీ మన మెండర్షిప్ తీసుకున్నవాడు డైరెక్ట్ కాల్ చేస్తున్నాడు దే ఆర్ అలౌడ్ కెన్ కాల్ ఎనీ టైం నంబర్ ఆఫ్ దే కెన్ కాల్ నో ఇష్యూ ఇది మన క్యూఆర్ కోడ్ దీన్ని పేమెంట్ చేసినట్టయితే మీరు దీనికి పేమెంట్ షాట్ దీనికి వాట్సాప్ చేయండి అది మన డీటెయిల్స్ ఈ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ అవ్వటం అయితే జరుగుతుంది ఈ మరి ఓబీసీ ఎన్సిఎల్ ఓబీసీఎన్సీఎల్ తిరుచిలో అయితే సిక్స్ డబల్ నైన్ వన్ ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి కర్ణాటక సువర్తకల్ ఎనిమిది వేల యాభై ఊర్కెల ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు వరంగల్లు మన ఏపీస్ టు అంటే ఇక్కడ జాయిన్ అవ్వచ్చు సివిల్ ఇంజనీరింగ్ ఎయిట్ థౌజండ్ ఎయిట్ నైంటీ సిక్స్ ఢిల్లీ ఎన్ఐటి ఢిల్లీ నైన్ థౌజండ్ మరి అలహాబాద్ టెన్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్ కాలికట్ లెవెన్ థౌసండ్ వన్ నాట్ టూ జైపూర్ లెవెన్ థౌజండ్ నైన్ త్రీస్ కురుక్షేత్ర ట్వెల్వ్ థౌజండ్ నాగపూర్ నాగపూర్ ట్వెల్వ్ థౌజండ్ త్రీ నాట్ టూకు వచ్చేసింది దుర్గాపూర్ ట్వల్వ్ థౌజండ్ ఎయిట్ నైన్ టూ జంషెడ్పూర్ థర్టీన్ థౌజండ్ ఫైవ్ ఫోర్టీ సోరత్ థర్టీన్ థౌజండ్ సెవెన్ సిక్స్టీ టూ కురుక్షేత్ర ఫైవ్ ఈఎస్ కోర్స్ థర్టీన్ థౌజండ్ సెవెన్ ఎయిటీ నైన్ భోపాల్ థర్టీన్ థౌజండ్ నైన్ లెవెన్ జలంధర్ ఫోర్టీన్ థౌజండ్ టూ నైన్ త్రీ గోవా ఎన్ఐటీ ఫోర్టీన్ థౌజండ్ డబల్ సిక్స్ త్రీ చిల్చార్ ఫిఫ్టీన్ థౌజండ్ వన్ టూ నైన్ రాయ్పూర్ ఫిఫ్టీన్ థౌజండ్ త్రీ నైన్ సిక్స్ హమీర్పూర్ ఫిఫ్టీన్ థౌసండ్ ఫోర్ ఫోర్ నైన్ పుదుచ్చేరి ఫిఫ్టీన్ థౌసండ్ ఎయిట్ నాట్ సిక్స్ పాట్నా ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ ఫోర్ త్రీ పాట్నా ఫైవ్ ఇయర్స్ కోర్స్ ఫిఫ్టీన్ థౌజండ్ నైన్ సిక్స్టీ ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ సిక్స్టీన్ థౌజండ్ సిక్స్ నైన్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ స్టూడెంట్ జాయిన్ అవుతుంది సిక్స్ థౌజండ్ సిక్స్టీన్ థౌసండ్ త్రీ ఫైవ్ టూ అండ్ హైయెస్ట్ యూనివర్సిటీ ఆఫ్ ఇంజనీరింగ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సింబూర్ సిక్స్టీన్ థౌసండ్ డబల్ ఎయిట్ ఫోర్ సిక్కిం సెవెంటీన్ థౌజండ్ ఎయిట్ ఫైవ్ వన్ నగర్తాల సెవెంటీన్ థౌజండ్ ఎయిట్ నైన్ సిక్స్ మేఘాలయ ఎయిటీన్ ఎయిటీన్ జీరో జీరో వన్ శ్రీనగర్ ఎయిటీన్ టూ ఫోర్ సిక్స్ ఆన్ అరుణాచల్ ప్రదేశ్ ఎయిటీన్ టూ సెవెన్ నైన్ అరుణాచల్ ప్రదేశ్ మణిపూర్ ఎయిటీన్ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫైవ్ నాగాల్యాండ్ ఎయిటీన్ థౌజండ్ సిక్స్ సెవెన్ వన్ మిజోరాం ఎయిటీన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ ఇది ఓబీసీ ఓబీసీఎన్సీలకు సంబంధించిన మరి కట్ ఆఫ్ ర్యాంక్స్ సివిల్ ఇంజనీరింగ్ ఆల్ ఎన్ థర్టీ టూ ఎన్ఐటీ మరి ఎస్ఈస్ ట్వంటీ విషయానికి వస్తే టూ థౌజండ్ ఎయిట్ వన్ నైన్ ఢిల్లీ త్రీ ఫోర్ ఢిల్లీలో జాయిన్ అయ్యారు సెకండ్ త్రీ ఫోర్ సెవెన్ వన్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఎయిట్ గోవాలో కర్ణాటక సువార్తకల్ ఫోర్ వన్ త్రీ ఫోర్ రూర్కెల త్రిపుల్ ఫోర్ సెవెన్ వరంగల్ అంటే ఏ ఆంధ్ర ఏపీ స్టూడెంట్స్ వరంగల్లో జాయిన్ అవ్వచ్చు ఫోర్ థౌజండ్ సిక్స్ నైంటీ ఎయిట్ ఎస్సీ స్టూడెంట్స్ అండ్ కురుక్షేత్ర ఫైవ్ థౌజండ్ వన్ సిక్స్టీ వన్ అలహాబాద్ ఫైవ్ త్రీ వన్ ఫోర్ జైపూర్ డబల్ ఫైవ్ ఫోర్ నైన్ कैलिकट फाइव सिक्स वन फाइव नागपुर फाइव सेवन एट फोर दुर्गापुर फाइव नई फाइव सेवन सिक्स जीरो फोर टू फाइव इयर्स डिग्री जलंधर सिक्स डबल टू एट जमशेदपुर सिक्स डबल फोर थ्री एंड म मौलाना भोपाल భోపాల్ విషయానికి వద్ద సిక్స్ నైన్ వన్ ఫైవ్ సూరత్ సిక్స్ నైన్ ఫోర్ టూ సిల్చార్ సెవెన్ టూ ఎయిట్ త్రీ రాయ్పూర్ సెవెన్ టూ ఎయిట్ సిక్స్ ఉత్తరాఖండ్ సెవెన్ టూ నైన్ ఫైవ్ పాట్నా సెవెన్ త్రీ జీరో టూ పాట్నా సెవెన్ త్రీ టూ వన్ హమీర్పూర్ సెవెన్ త్రీ సెవెన్ త్రీ పుదుచ్చేరి సెవెన్ త్రీ ఎయిట్ సిక్స్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో జాయిన్ అవ్వదు సెవెన్ ఫైవ్ డబల్ సిక్స్ మేఘాలయ సెవెన్ డబల్ సిక్స్ టూ అగర్తాల ఎయిట్ జీరో సెవెన్ టూ సిక్స్ ఎయిట్ త్రిబుల్ టూ సింబిపూర్ ఎస్సీ ర్యాంక్ ఎయిట్ థౌజండ్ త్రీ ఎయిటీ టూ శ్రీనగర్ ఎయిట్ ఫోర్ డబల్ ఎయిట్ మిజోరామ్ ఎయిట్ ఫైవ్ వన్ ఫైవ్ అరుణాచల్ ప్రదేశ్ ఎయిట్ ఫైవ్ నైన్ ఎయిట్ మణిపూర్ ఎన్ఐట్ ఎయిట్ సిక్స్ సెవెన్ ఎయిట్ నాగాల్యాండ్ డబల్ ఎయిట్ జీరో ఫోర్ ఇది ఎస్సీకి సంబంధించిన కట్ ఆఫ్ థర్టీ టూ ఎన్ఐట్స్ ఇది మెంటర్షిప్ డీటెయిల్స్ ఎవరైనా మరి మిస్ అయితే తీసుకోవచ్చు దోజార్ మరి ఎవరైతే మెంటర్షిప్ తీసుకున్నారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అమ్మా డైరెక్ట్గా మీరు మీకు సీటు వచ్చిద్దో రాదో అని తెలుసుకోవాలంటే నాకు మెసేజ్ చేస్తే చాలు ఎన్ఎఫ్ నాతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు కొంతమంది టెన్ మినిట్స్ కూడా మాట్లాడుతాను దట్ ఇస్ నాట్ కరెక్ట్ మీరు మీరు మెసేజ్ మీరు పేమెంట్ చేసి నాతో వన్ అవర్ అయినా మాట్లాడండి దట్ ఈజ్ ఓకే ఇఫ్ యూ పే పే అండ్ డిస్కస్ విత్ మీ వన్ అవర్ టూ అవర్ మీ ఇష్టం అది ఎంత చేపని మాట్లాడచ్చు టూ థౌజండ్ రూపీ అయితే పే చేయండి పే చేసి మాట్లాడండి లేకపోతే ఫ్రీగా మెసేజ్ చేయండి నాకు ఫ్రీ మెసేజ్ మెసేజ్ కూడా ఓన్లీ వన్ టైమ్ ఫస్ట్ మెసేజ్ మాత్రం ఫ్రీ ఫస్ట్ మెసేజ్ నేను ఎస్ఆర్నో చెప్తా అంతే మరి టూ థౌజండ్ రూపీస్ పే చేయండి లేకపోతే మీరు ఫ్రీగా కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి ఫ్రీ మెసేజ్ ఒక్కసారి పెట్టండి దానికి మీకు సీటు వస్తుందా లేదని నేను మెసేజ్ రూపంలో ఇమ్మీడియట్గా వన్ మినిట్లో మీకు మెసేజ్ ఇవ్వడం టూ థౌజండ్ రూపీస్ పే చేసి నాతో మాట్లాడండి లేకపోతే అది మీ దట్ ఈజ్ అప్ టు యూ ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే ఎస్టీ స్టూడెంట్ కూడా ఢిల్లీలో జాయిన్ అయ్యారా వీళ్ళు ఎందుకు ఢిల్లీలో ఉంటున్నాడేమో అతను ఆ స్టూడెంట్ త్రీ సెవెంటీ నైన్ ఫస్ట్ జాయిన్ అయ్యడు తిరుచి సెవెన్ వన్ టూ సువర్తకల్ థౌజండ్ టెన్ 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 వరంగల్ థౌజండ్ వన్ ఫోర్ అంటే ఏపీ స్టూడెంట్స్ వెళ్ళొచ్చు మరి రూర్కెల వన్ వన్ టూ నైన్ కురుక్షేత్ర వన్ వన్ ఫోర్ సిక్స్ నాగ్పూర్ వన్ టూ త్రీ వన్ అలహాబాద్ వన్ టూ త్రీ టూ జలంధర్ వన్ త్రీ జీరో जयपुर वन फोर 1515, जीरो कालिकट वन फाइव वन फाइव दुर्गापुर वन फाइव एट्ठ फाइव वन सिक्स सेवन फोर भोपाल वन सिक्स थ्री हमीरपुर वन डबल वन सिलचर टू जीरो थ्री एट ऐस टी यूनिवर्सिटी ऑफ टू जीरो फाइव सिक्स सिक्स टू जीरो पाटना टू वन जीरो उत्तराखंड टू वन डबल थ्री गोवा टू वन थ्री एट मेघालय टू वन फाइव सिक्स పుదుచ్చేరి డబల్ టూ సిక్స్ ఫైవ్ రాయ్పూర్ టూ త్రీ ఫైవ్ త్రీ ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ స్టూడెంట్స్ వెళ్ళారు టూ ఫోర్ సెవెన్ వన్ శ్రీనగర్ టూ సిక్స్ ఫోర్ ఎయిట్ అదేవిధంగా అగర్తాల టూ సిక్స్ ఫైవ్ ఫోర్ అరుణాచల్ ప్రదేశ్ టూ సిక్స్ నైన్ ఫోర్ మిజోరాం టూ సెవెన్ వన్ జీరో ఇది స్టూడెంట్స్ మరి కట్ ఆఫ్స్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన థర్టీ టూ ఎన్ఐటీస్ ఆఫ్స్ ఉండి మీరు ఆల్ ది బెస్ట్ ప్లీజ్ లైక్ షేర్ మై ఛానల్ మరి మెంటర్షిప్ ఎవరైతే కావాలన్నారో ఈ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది ఎవరైతే మెంటర్షిప్ తీసుకున్నారో వాళ్ళతోనే నేను మాట్లాడు జోసా కౌన్సిలింగ్లో మనకి సబ్స్క్రైబ్ మెంటర్స్ మరి నా మన ఛానల్లో మరి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా మెంటర్షిప్ జాయిన్ అనే వాళ్ళు స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళతో నేను మాట్లాడలేను మనీ పే చేస్తే నేను డెఫినెట్లీ ఐ విల్ గివ్ టైమ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ బాయ్